హిజ్కియా ప్రార్థించినప్పుడు దేవుడు ఆయుష్ను పొడిగించినట్టుగా మనము చూస్తున్నాము. హిజ్కియా ప్రార్థించగా 15 సంవత్సరాల ఆయుష్ను దేవుడు హిజ్కియాకి ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము. ఏలియా ప్రార్థించినప్పుడు ఆకాశం నుండి అగ్నిని దించినట్టుగా మనము చూస్తున్నాము. మరణకరమైనటువంటి ఏ రోగమో ఏ బాధ నీకున్నప్పటికీ కూడా హిజ్కియా వలె కన్నీళ్లు విడిచి ప్రభు సన్నిధానంలో ప్రార్థించు. దేవుడు ఖచ్చితంగా నీకు స్వస్థతను అనుగ్రహించి నీ ఆయుష్ను పొడిగిస్తాడు. అదే విధంగా ఏలియా ప్రార్థించినప్పుడు ఆకాశం నుండి అగ్ని దిగింది. నీ శత్రు సైన్యము ఎంతైనా ఉండొచ్చు, నీవు ఏలియా వలె ప్రార్థించు. ప్రభువు నీ ప్రార్థన ఖచ్చితంగా వింటాడు. నీ శత్రు సైన్యాన్ని అంతా కూడా సమూలంగా నాశనము చేయగలడు. మన దేవుడు శక్తిమంతుడు, సమర్థుడు. అదే విధంగా ఏలియా వలె మనము ఇక్కడ హిజ్కియా వలె మనము ప్రార్థించే వారంగా ఉందాము. ఆమేన్.